HK6 టీవీకి స్వాగతం. Breaking news.
వన మహోత్సవం పచ్చదనానికి ప్రతీకగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూల్ MP doctor Mallu Ravi, MLA doctor Rajesh Reddy, జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ తాడూరు మండలంలోని కస్తూర్బా బాలికల పాఠశాల వద్ద విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ పచ్చదనాన్ని పెంపొందించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ప్రకృతిని కాపాడే బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. కలెక్టర్ సంతోష్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 41 లక్షల మొక్కలు నాటే లక్ష్యంతో సమగ్ర చర్యలు చేపట్టామని, గత లోపాలను ఈసారి దృష్టిలో పెట్టుకుని చర్యలు తీసుకున్నామన్నారు. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలన్నారు. మొక్కల వల్ల పర్యావరణ సమతుల్యత సాధ్యమై మంచి వర్షాలు, శుభ్రమైన గాలి లభిస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ దేవసహాయం, అటవీ శాఖ అధికారి రోహిత్ గోపిడి, డిఈఓ రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రకృతి పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలని అధికారుల ఆకాంక్ష.
మూడు పనిచేస్తాయి. ట్యాప్స్ ఏం లేవు. ట్యాప్ ఒకటి ఉంటుండే, ఇంకోటి చిన్నది. ఒకటి ఐఎఫ్సి ప్యానల్ మన ఫీడింగ్.